కూటమి ప్రభుత్వం అభివృద్ధికి కట్టుబడి ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో సొంత స్థలంలో లేదా ప్రభుత్వం నుండి పొందిన పట్టా స్థలంలో ఇల్లు నిర్మించుకోవాలన్నారు. అర్హులైన లబ్ధిదారులకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా రెండు లక్షల యాభై వేల ఆర్థిక సాయం అందించబడుతుంది. అర్హులైన వారు వివరాలను గ్రామ, Municipal వార్డు సచివాలయాల్లో నమోదు చేసుకోవాలి. ప్రతి ఒక్కరి సొంత ఇంటి కలను నెరవేర్చాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సంకల్పం. వివరాలు నవంబర్ ముప్పైవ తేదీలోపు నమోదు చేయాలని AndhraPradesh శాసనసభ ఉప సభాపతి కడుమూరు రఘు రామకృష్ణరాజు కోరారు.
స్థలం ఉన్న వారిలోని ప్రజలందరికీ నా విజ్ఞప్తి, మన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిసి స్థలం ఉన్న వాళ్ళకి సొంత స్థలం అయి ఉండొచ్చు, పట్టా ద్వారా వచ్చిన స్థలం అయి ఉండొచ్చు, స్థలం ఉన్న వారందరూ ఈ నాలుగు సంవత్సరాల్లో ఇల్లు కట్టుకోవటానికి వీలుగా సచివాలయాల్లో, Municipal ఆకివీడు అయితే Municipal సచివాలయం, గ్రామ సచివాలయాల్లో రిజిస్టర్ చేసుకుంటే మీకు గ్రాంట్ రెండు లక్షల యాభై వేల రూపాయల గ్రాంట్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి లబ్ధిదారుడికి ఇవ్వటం జరుగుతుంది. సత్వరంగా మీరు మీ గృహ నిర్మాణం పూర్తి చేసుకోవచ్చు. ఇక్కడ నమోదు చేసుకోవటానికి ఈ నెలాఖరు వరకు సమయం ఉంది. నమోదుకి కావలసిన పత్రాల వివరాలు తెలియజేస్తాను. మీ కుటుంబ సభ్యుల ఆధార్ కాపీ, ఉద్యోగంలో ఉంటే job card, bank passbook copy, caste certificate కుల ధృవీకరణ పత్రం, ఆదాయం ఉంటే ఆదాయ ధృవీకరణ పత్రం, రేషన్ కార్డు కాపీ, అలాగే మొబైల్ ఫోన్ నెంబర్. ఈ వివరాలన్నీ మీరు ప్రత్యక్షంగా వెళ్ళి ఆ సచివాలయంలో, అన్ని సచివాలయాల్లోనూ అందరినీ అలర్ట్ చేయటం జరిగింది. గతంలో ఎన్రోల్మెంట్కి కొన్ని సాంకేతిక ఇబ్బందులు తలెత్తినాయి. ఇప్పుడు ఆ ఇబ్బందులు ఎటువంటివి లేవు.